Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ మా అల్లరి పిడుగులు చూసారా అండి, ఎంత అల్లరి చేసేస్తున్నారో. అండ్ అందులోనూ వీకెండ్ అంటే మాత్రం రావణాసుల్లాగా 10 తలకాయలు కావాలంటే మేనేజ్ చేయడానికి. ఇంట్లో ఉండి మేనేజ్ చేసే ప్రతి ఒక్కరికైతే అది బాగా అర్థమవుతుందండి, ఎందుకు 10 తలకాయలు కావాలో మేనేజ్ చేయడానికి. సో వీళ్ళ అల్లరైతే ఇలా ఉన్నా కూడా ఎలా చేసినా కొంచెం ముద్దుగా కొంచెం కోపంగా అయితే ఉంటుంది. సో వీళ్ళ అల్లరితో నేను ఈరోజు చేసిన రెసిపీ ఏంటంటే Manchurian వెజిటేబుల్ రైస్ అండి. సో అది కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. ఒకసారి క్లీన్ చేసేసుకొని మనం వాటర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని సోక్ చేసుకోవాలండి. మీరు ఏ రైస్ తీసుకున్నా కూడా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే సోక్ చేసుకోవాలండి. సో ఇప్పుడైతే మనం దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకుందామండి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత. అండ్ ఇప్పుడు మంచూరియాలోకి అయితే మనం వెజ్జెస్ అనేవి కట్ చేసుకున్నామండి. అండ్ నేను ఇక్కడైతే కొంచెం క్యాబేజ్ని తీసుకుంటున్నానండి. సో దీన్ని సన్నగా కట్ చేసేసుకొని ముందు హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. అండ్ మీరు క్యాబేజీని బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ని యాడ్ చేయకుండా బాయిల్ చేసుకోండి. సో దానివల్ల మనకి త్వరగా బాయిల్ అయిపోతుంది. అండ్ అలానే వెజ్జెస్ అన్నిట్లో కూడా కలిపి మనం సాల్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి సో సాల్ట్ వేసుకోకుండా మనం బాయిల్ చేసేసుకుందాము. అండ్ అది బాయిల్ అయ్యేలోపు మనం క్యారెట్ని అండ్ అలానే ఒక మీడియం సైజ్ పొటాటోని కూడా చక్కగా పీల్ చేసేసి గ్రేట్ చేసేసుకొని ఉంచుకుందామండి. సో పొటాటోని అయితే గ్రేట్ చేసిన తర్వాత మీరు అలా వదిలేకుండా జస్ట్ కొంచెం వాటర్లో యాడ్ చేస్తే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. వాటర్లో యాడ్ చేయకపోతే మీకు బాగా రెడ్డిష్ అంతా వచ్చేస్తుంది దాని స్టార్చ్ వల్ల మొత్తం కూడా. సో దానివల్ల కొంచెం వాటర్లో యాడ్ చేసి మీరు పక్కన పెట్టేసేసుకోండి. సో ఈలోపు మనకి చక్కగా క్యాబేజ్ కూడా బాయిల్ అయిపోయింది కాబట్టి దీని వాటర్ అంతా ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా తీసేసి మనం వడకట్టేసేద్దాము. సో మనం గ్రేట్ చేసిన క్యారెట్ని కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని క్యాబేజ్ని కూడా మీరు ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా స్క్వీజ్ చేసి మీరు యాడ్ చేసేసుకోండి. లేదంటే ఆ క్యాబేజ్లో ఉన్న వాటర్ వల్ల మీకు బైండింగ్ అనేది రాదండి సరిగ్గా. సో అందువల్ల వాటర్ అంతా కూడా పిండేసేసి మీరు యాడ్ చేసుకోండి. అలానే పొటాటోని కూడా వాటర్ అంతా కూడా పిండేసేసి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి బైండింగ్ కోసం ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ క్రిస్పీనెస్ కోసం ఒక 1 స్పూన్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నానండి. అంటే బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో దానిలోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలానే ఒక 1/4 టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. సో దీంతోపాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మనం పిండిలాగా బాగా కలుపుకోవాలండి. అండ్ మీరు ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి. మనకి ఆ క్యాబేజ్లో ఉన్న వాటర్ కంటెంటే మనకి పిండి బైండింగ్కి బాగా సరిపోతుంది. సో మనకి ఇలాగా పిండిని బాగా కొని పెట్టుకోవాలండి. సో ఇప్పుడైతే ఇది ఒక పక్కన పెట్టేసి ఈలోపు మనం రైస్ని బాయిల్ చేసుకుందామండి. సో మనం ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అందులో ఒకటి బిర్యానీ ఆకు అండ్ అలానే చెక్క, లవంగం అండ్ దాంతోపాటు నల్ల జీలకర్ర అండ్ అలానే కొంచెం లవంగంతో పాటు పువ్వును కూడా యాడ్ చేసేసుకొని చక్కగా దీంతో పాటు ఒక్క స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే మీకు అన్నం అనేది అతుక్కోకుండా చక్కగా పొడి పొడిగా బాగా కుక్ అవుతుందండి. సో మనం ఇది బాయిల్ చేసేసుకుందాము. సో మనం ఇది బాయిల్ చేసేసరికి చక్కగా మనకి మంచూరియా బాల్స్ రెడీ చేసేసుకుందాము. సో మీరు బాల్స్ చేసే ముందు ఏంటంటే చేతులకి లైట్గా ఆయిల్ని కనుక అప్లై చేసుకుంటే మీకు పిండి అతుక్కోకుండా బాల్స్ చాలా చక్కగా వచ్చేస్తాయండి. సో మనం ఇలా బాల్స్ అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకి బాల్స్ రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకుందామండి. సో ఇప్పుడు మనం ఈ బాల్స్ అనేది ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే పైన క్రిస్పీనెస్ వచ్చి లోపల మనకి బైండింగ్ది కూడా బాగా చక్కగా కుక్ అవ్వాలంటే చక్కగా మీరు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనం ఒకసారి రైస్ని చెక్ చేసుకుందామండి, అది బాయిల్ అయిపోయిందో లేదో. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ రైస్ చక్కగా బాయిల్ అయిపోయిందండి. అండ్ మనం ఇందులోకి యాడ్ చేసుకున్న బిర్యానీ ఆకునైతే తీసేసుకుందాము. సో దాన్ని ఫ్లేవర్ కోసం మాత్రమే మనం బాయిల్ చేసేసుకుందాం అనమాట. అండ్ ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, చక్కగా రైస్ అయితే మనకి చక్కగా పొడి పొడులుగా బాగా బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు మనం రైస్ని అయితే ఒక పక్కన పెట్టేసేసుకుందాము. అండ్ ఇప్పుడు మనకి రైస్ బాయిల్ అయిపోయింది. అలానే Manchurian బాల్స్ కూడా చూసేద్దామండి ఒకసారి. సో ఈ Manchurian బాల్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అండ్ ఇవి కూడా చక్కగా కుక్ అయిపోయి చాలా క్రిస్పీగా వచ్చేసాయండి. సో చూసారా, కలర్ కూడా మంచి కలర్లో వచ్చేసాయి. అండ్ మా పిల్లలైతే ఉట్టివే బాగా చక్కగా తినేసేసారండి. సో ఇప్పుడు మనకి రైస్ అండ్ అలానే బాల్స్ కూడా రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ మీద ఇంకొక కడాయిని పెట్టేసుకొని రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని అందులో క్యాషూస్ కూడా యాడ్ చేసేసి ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇలాగా చాప్ చేసిన ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని చక్కగా వీటి పచ్చి వాసన పోయే వరకు కూడా బాగా వేయించుకొని పెట్టుకోవాలండి. సో ఇవి ఇలాగా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా దీని స్మెల్ అంతా కూడా పోయే వరకు వేయించుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ తర్వాత మనకి చక్కగా స్మెల్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వెజిటేబుల్స్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకుందామండి. అండ్ ఫస్ట్ అయితే నేను కొంచెం పొటాటోస్ని యాడ్ చేసుకున్నాను చాప్ చేసుకొని, అండ్ అలానే కొంచెం బీన్స్ని అండ్ దాంతోపాటు కొంచెం క్యారెట్స్ని కూడా యాడ్ చేసుకున్నానండి. అండ్ నేను ఇక్కడైతే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకున్నానండి. ఒక మీడియం సైజులో ఉన్న ఒక క్యారెట్ అండ్ అలానే ఒక 5 to 6 బీన్స్ని చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని అయితే మనం చక్కగా కలుపుకొని వితౌట్ సాల్ట్ అండి, విత్ సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా కూడా మీరు వీటిని కుక్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు కొంచెం మటన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనం వీటిని కుక్ చేసుకోవాలండి. కొంచెం హాఫ్ బాయిల్ అయిపోతాయి అన్నమాట క్యారెట్స్ అండ్ అలానే బీన్స్ కూడా. సో ఇవిలాగా మనకి చక్కగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి గరం మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఎందుకంటే మనం రైస్లోకి ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసుకొని కుక్ చేసుకున్నాం కాబట్టి ఓన్లీ వెజ్జెస్ వరకు మాత్రమే నేను కొంచెం గరం మసాలాని యాడ్ చేసి దాంతోపాటు కొంచెం టేస్ట్ కోసం ఏంటంటే నేను 2 స్పూన్స్ కర్డ్ని యాడ్ చేసుకున్నానండి. సో ఈ కర్డ్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా కంబైన్ చేసుకోవాలండి. ఇలా మీరు 2 మినిట్స్ పాటు బాగా కంబైన్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మీరు ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకు ఆ పెరుగులో ఉన్న మాయిశ్చరైజ్ కూడా మొత్తం కొంచెం Manchurian బాల్స్కి అండ్ అలానే వెజ్జెస్కి కూడా పట్టి కొంచెం ఆ వెజ్జెస్ అంతా కూడా ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా అలాగా టేస్ట్ వస్తాయన్నమాట. సో అందువల్ల నేను పెరుగుని యాడ్ చేశాను. సో వీటన్నిటిని మనం కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం రైస్ని బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి, అలానే వెజ్జెస్కి కూడా మనం సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి నేను మొత్తానికి కలిపి సాల్ట్ అనేది లాస్ట్లోనే యాడ్ చేస్తున్నాను. సో మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత రైస్ని అందులోకి బాగా కంబైన్ చేసుకొని కొంచెం పైన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలుపుకొని చక్కగా మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. అండ్ దీంతోపాటు మీరు ఏ కర్రీస్ని కానీ లేకపోతే మీరు పెరుగు చట్నీ అయినా కూడా చక్కగా తీసేసుకోవచ్చండి. సో ఈ రెసిపీ అయితే మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నానండి. సో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి, నచ్చకపోతే కనుక కామెంట్ చేయండి. అలానే ఈ వీకెండ్ కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharat.